హాయ్ అండి. ఈరోజు నేను ముందుకి ఎందుకు వచ్చానంటే, నేను యూట్యూబ్లో రీసెంట్గా ఒక వీడియో ఉంటే అది చూశాను నేను. ఆ వీడియో అదేంటంటే, యూట్యూబ్లో కూడా ఇది kathi mahesh వర్సెస్ హైపర్ ఆది. దీనికి తోడుగా మళ్ళీ ఒక 2 days before మళ్ళీ ఈ kathi mahesh గాడే ఫేస్బుక్లో ఒక పోస్టర్ పెట్టాడు. మళ్ళీ నిన్ననేమో వీడు లైవ్ వీడియో చాట్ కూడా ఒకటి పెట్టాడు. వీటి మీద నేను రియాక్ట్ అవుదామని, అంటే అసలు నేను ఈ వీడియో కూడా నేను చేద్దామని అనుకోలేదు. అది చూసిన తర్వాత యాజ్ యూజువల్గా నా బ్లడ్ మరి బాయిల్ అయింది. అందుకనే ఒకసారి మాట్లాడదామని వచ్చాను. అదేంటంటేనండి, ఒరే kathi mahesh, mahesh కత్తి, నువ్వు మారతావని నేను అనుకుంటున్నా, కానీ నువ్వు మారట్లా. నువ్వు ఎంత మారట్లేదనంటే ప్రతి ఒక్కరిని కూడా నువ్వు ఎందుకు గెలుక్కుంటున్నావో అది నాకు అర్థం కావట్లే. ప్రతి ఒక్కరు గుద్దల్లోకి వెళ్ళి ఏలు పెట్టి నువ్వు ఎందుకు గెలుకుతున్నావు అంటే నీ కాన్సెప్ట్ ఏంటి అది నాకు అర్థం కావట్లా. ఫస్ట్ పాయింట్, ఫేస్బుక్లో అసలు నాకు హైపరాది ఎవరో కూడా నాకు తెలియదు అన్నావు. జబర్దస్త్లో ఏవో స్కిట్లు చేస్తాడన్నాడు, కానీ నేను ఎప్పుడు చూడలేదు అన్నావు. రైట్, బాగానే ఉంది. అట్లీస్ట్ జబర్దస్త్లో నువ్వు హైపరాది స్కిట్ నువ్వు చూడనోడివి. హైపరాది ఎక్కడో ఏదో ఫంక్షన్లోకి సంథింగ్ ఎక్కడికో వెళ్తే కనిపించాడు కదా అని చెప్పేసి ఒక ఫోటో దిగేసి హైపరాది పర్మిషన్ లేకుండా నీకు ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ దాంట్లోనే మళ్ళీ సినిమా ఇండస్ట్రీ అంతా మేమే ఒకటే, మేమే బాగానే ఉంటాము, మధ్యలో ఎదవలు నీ లాంగ్వేజ్ అంటే నీ మెంటాలిటీలో జనాలకి అర్థమయ్యేలాగా చెప్తాను, మేమేం బాగానే ఉంటాము, మధ్యలో ఎరుపుకులు అయ్యేది మీరేరా అన్నట్టుగా ఎంత డీటెయిల్గా చెప్పావు నాన్న. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఎర్రిపోకులు మేము అవ్వట్లేదురా, నువ్వు కొండ ఎరుపుకు అవుతున్నావు, ఆల్రెడీ అయిపోయావు. ఎందుకంటే నువ్వు కేవలము ఒక అభిమానులే నన్ను గెలకట్లేదురా నా కొడక, నువ్వు మొత్తం అందరినీ గెలుగుతున్నావు. అదే నీకు తెలియట్లా. నిన్న మొన్న వరకు ఓన్లీ pawan kalyan గారిని ఆయన అభిమానుల్ని అన్నోడివి, నువ్వు నీ ఫేస్బుక్ లోకి ఆ పోస్టింగ్ పెట్టంగానే మేమేం బాగానే ఉంటాం అని అన్న నా కొడుకువి, నువ్వు కొడుకుకి అన్నమే తింటున్నావు కదరా లుచ్చా నా కొడక, నీ గుద్దల నా మడ్డ అని దాని ఉద్దేశం ఏంటి? మొత్తం అందరినీ నువ్వు కలిపి మేమేం బాగానే ఉంటాంరా, మధ్యలో తనుకుని వచ్చేస్తే మేమరా అంటావా? అంటే నాకు అర్థం కావట్లా. అంటే ఇక్కడ ఎరుపుకి ఎవరో నువ్వా మేమా చెప్పు నాకు. అంటే ఇక్కడ ఎదవలెవరో నువ్వా మేమా? అంత బెలిసిందా నీకు? అంత బెలిసిందా నీకు? అంత బెలిసి కొట్టుకుంటున్నావు నువ్వు? ఎవడ్రా ఇప్పుడు నాకు అర్థం కావట్లా. నిన్నేదో మేము సెలబ్రిటీలు చేస్తున్నాము చూసి జనాలు మీరే నన్ను సెలబ్రిటీ వచ్చేస్తారని చెప్పి అంటున్నావు. ఎవడ్రా నిన్ను సెలబ్రిటీ చేస్తుంది? మేమెవరన్నా నిన్ను సెలబ్రిటీ చేయట్లా, నువ్వు ఫీల్ అవుతున్నావు, నువ్వు ఫీల్ అవుతున్నావు. నిన్ను ఎవడో కూడా అభిమానులు వచ్చి నిన్ను ఎందుకు టచ్ చేయట్లేదు తెలుసా? నిన్ను నీలాంటి లుచ్చనా కొడుకుని, ఏంటి క్రాస్ బ్రీడింగ్ అన్ని నిన్ను గెలుక్కొని నిన్నేదో అని అనేసి, అంటే నిన్ను పాపులర్ చేయడం మాకు ఇష్టం లేకే నిన్ను గెలకట్లేదు నాన్న. లేకపోతే నీకు ఇప్పుడు దబిడి దిబిడే. అర్థమైందా? ఇంకోటి చెప్తా. pawan kalyan అన్నాను కదా అని హైపరాది నన్ను ఇండైరెక్ట్ గా నన్ను టార్గెట్ చేశాడని చెప్పి అంటున్నావు, స్కిట్ కూడా వేశాడు అంటున్నావు. ఒక మాట చెప్తా, తెలుగులో ఒక సామెత ఉంది. అదేంటంటే ఎక్కడైనా గుమ్మడికాయ పోతే గుమ్మడికాయ దొంగ ఎవర్రా అని అంటే నేను కాదు నేను కాదు అని సంకలు గుద్దుకుందంట. ఎవరితో నీలాంటి పూర్వముఖులు అంజం ఉండే. నువ్వెందుకు నువ్వు సంకలు గుద్దుకుంటున్నావు అని నాకు అర్థం కాలా. నువ్వెందుకు సంకలు గుద్దుకుంటున్నావు? హైపరాది చేశాడయ్యా స్క్రిప్ట్ సుత్తి రాజేష్ అని 100 సార్లు చెప్పాడు షోలో. నేను సుత్తి రాజేష్ మీదే సుత్తి రాజేష్ని అన్నాను, వాడు కూడా నీలాగే. ఎందుకంటే నీ వల్ల ఆడి నువ్వు ఆని సరిదింగావు, నువ్వు ఆని సరిదింగావు, అలా ఆడు చెడిపోయాడు. అలాగా ఆడు కూడా నేను నీలాగే నోటికి ఎంత వస్తే అంత ఆడు మాట్లాడడం కూడా ఆడు మొదలు పెట్టాడు. అందుకనే సుత్తి రాజేష్ గారి మీద మాత్రమే అన్నాడు. నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? చెప్పాడుగా నువ్వు క్యూట్ బాయ్ అని. ఏ నువ్వు క్యూట్ బాయ్ కాదా? నువ్వు క్యూట్ బాయ్ కాదా? క్యూట్ బాయ్ అంటే నేను పొగుడన్నా ఎరుపుక, అర్థమైందా? ఇంకోటి చెప్తా, pawan kalyan ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అభిమానించే pawan kalyan గారిని నువ్వు మాట అన్నావు. ఏమన్నావు? ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆయన రావట్లేదు, ఎప్పుడు చూసినా కూడా ట్విట్టర్లో ఫేస్బుక్లోనే ఆయన అవుతున్నాడు, ఓన్ సోషల్ మీడియాలో మాత్రమే అవుతున్నాడని అంటున్నావు. నీకు వచ్చాగట్లేదా? నీకు ఓ మాట చెప్పు, నీకు వచ్చాగట్లేదా? ఆయన వచ్చేంత వరకు నీకు వచ్చాకపోతే అది నీ ప్రాబ్లం, అది ఆయన ప్రాబ్లం ఎలా అవుతుంది? ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా ఆయన నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు స్వామి, ఎరుపుక. నీకేమో వచ్చాగదని కదా, నీకేం వచ్చాగదు. ఎందుకంటే ఆయన వచ్చే లోపే తమరు పాపులారిటీ అయిపోవాలి కదా. ఆయన వచ్చే లోపే నీ క్రేజ్ పెరిగిపోవాలా. జనాలు మొత్తం అంతా కూడా 4 గంటలు టీవీ పెడితే మహేష్ కత్తి అన్న ఆడి బొమ్మ కనపడాలా, నీ బొమ్మ కనపడాలా? నీకేమో వచ్చాగదు నీకు. దానికి ఏంటంటే దాన్ని తట్టుకోలేక, దాన్ని కవరేజ్ చేసుకోలేక నువ్వేమో మీడియా ముందుకు వచ్చి కొద్ది తెగ్గించుకోవడం నువ్వు. ఇదేమో నీకేమో మంచి ఎంటర్టైన్మెంట్ ఇది నీకు. ఇది గుద్ద బలుపు కాదు, నీకు అనిపించట్లేదా? ఎరా నీకు అనిపించట్లేదా? ఇది గుద్ద బలుపు కాదు, ఇది అమాయకత్వమా? నీ గుద్ద బలుపు ఇది అది. సో నేనేం చెప్తున్నానంటే ఇంకోటి, ఈ మధ్య నువ్వు ఏంటి నానా, ఇప్పుడు ఇప్పుడు శరీర ఆకృతులను చూసి మనిషికి పొట్ట ఉంటే, ఇప్పుడు మనిషి పొట్ట ఉంటే ఇప్పుడు పొట్ట ఉండకూడదా, బట్ట ఉంటే బట్ట మీద మీరు జోకులు ఎత్తున్నారా అంటున్నావు. బాగానే ఉంది. నీకు నేను స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడగనా? ఇప్పుడు నువ్వు pawan kalyan గారి అభిమానులు ఉగ్రవాదులు, నక్సలైట్లు, తీవ్రవాదులు అన్నావు, అవునా? ఇప్పుడు హైపర్ ఆది ఏమో సుత్తి రాజేష్ మీద నేను మాట్లాడాను, నీ మీద కాదురా అన్నాడు, అవునా? నువ్వు ఫ్యాన్స్ మీద వేసిన జోక్ కన్నా హైపర్ ఆది వేసిన జోకు అదేమన్నా కామెడీలో అయిపోయిందా నీకేమన్నా? అంతకన్నా పెద్ద కామెడీయా హైపర్ ఆది చేసింది? నీకన్నా ఎక్కువ కామెడీ చేశాడా చెప్పు? నీకన్నా ఎక్కువ కామెడీ చేశాడా? లిటరల్గా చెప్పాలంటే మా ఫ్యాన్స్కి కనుక గుద్దలా కాలితే ఏంటి, మా ఫ్యాన్స్ కనుక గుద్దలా కాలితే నువ్వు రోడ్డు మీద కనుక కనిపిస్తే ఓపిక చచ్చిపోయిన రోజు, ఓపిక సహనం చచ్చిపోయిన రోజు గుద్దబాలు కొడతారు నిన్ను రోడ్డు మీద. అర్థమైందా? గుద్దబాలు కొడతారు. మ్యాటర్ ఏంట్రా అంటే ఫ్యాన్స్ ఇంకా ఓపిక పట్టి ఉంటున్నారు. మా అధిష్టానం, మా దేవుడు మాకు చెప్పిన మాట అదే, మనకందరు సమానమే, అందరు సమానమే, సమయం పాటించండి, సమయం పాటించండి అని. అందుకనే నిన్ను హైలైట్ చేసుకొని నిన్నేదో లేపుదాము అని మాకే ఉద్దేశాలు లేవు. అందుకే నువ్వు అంత దర్జాగా తిరుగుతున్నావు నా కొడకా నువ్వు. దీన్ని కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మధ్య నువ్వు సినిమాలు రిలీజ్ అయితే మార్నింగ్ షోలకే నువ్వు ఐమాక్స్ థియేటర్కి వెళ్తున్నావు. అక్కడ బాగానే నువ్వు పబ్లిక్ టాక్ అని చెప్తున్నావు, బాగానే ఉంది. అక్కడ చాలా మంది జనాలు కూడా వస్తున్నారు, నీ వెనకాల ఉంటున్నారు. నిజంగా నీ మీద ఏమన్నా చెయ్యాలని ఉంటే అక్కడికి వచ్చేవాళ్ళు ఎంతో మంది కొంచెం ఫ్యాన్స్ ఉంటారు కదా, ఎవరన్నా నీ మీద ఎవడన్నా వచ్చి నీతో మాట్లాడా? ఐమాక్స్ థియేటర్లో నువ్వు మీడియా ముందు నువ్వు మాట్లాడుతున్నప్పుడు వచ్చాడు ఎవడన్నా? నిన్నేమన్నా అడిగారా? నిన్నేమన్నా చేశారా? ఎందుకు చేయట్లా? అభిమానులు ఇంకా మేము కంట్రోల్లో ఉన్నాం కాబట్టి చెయ్యలా, లేకపోతే చెప్పాను కదా దబిడి దిబిడే. అర్థమైందా? ఏంటయ్యా అంటే, అరే ఇప్పుడు నీ కాన్సెప్ట్ మీది ఎట్టుందంటే, నేను ఏదన్నా మాట్లాడతా, నేను ఇలాగే ఉంటా, ఎవడి మీదకైనా సరే నేను ఒంటికాల మీద వెళ్ళిపోతా, కానీ నన్ను మాత్రం ఎవడేం అనకూడదు, మీరు ఎరుపుకులు, నేను ఒక్కడిని మాత్రం మంచోణ్ణి, మంచి గుద్దలోంచి నేను బయటకు వచ్చాను అని అనుకుంటే గుద్ద వాచిపోద్ది నా కొడక, అర్థమైందా? గుద్ద వాచిపోద్ది, అర్థమైందా? నువ్వు పుట్టావేమో 10 మందికి అభిమానులు ఇప్పుడు కూడా 10 మందికి ఏం పుట్టలా, అర్థమైందా? ఉప్పు కారం నువ్వు కడుపుకి నువ్వు అన్నమే తింటున్నావు కదా. ఒరే నువ్వు ఇండస్ట్రీలో ఉండి గుద్ద తెగించుకుంటున్నాడు నువ్వు. బయట ఇప్పుడు బయటకు వెళ్తే ఇప్పుడు రోడ్డు మీద ఇద్దరు వ్యక్తులు లేదా ముగ్గురు వ్యక్తులు కలుసుకొని సినిమాల మీద కానీ సినిమా వాళ్ళ మీద కానీ మాట్లాడితే అది పబ్లిక్ టాక్, అది పబ్లిక్ మాటలు ఎవడో పట్టించుకోడు. కానీ యాజ్ ఫర్ సినిమాల్లో ఉంటూ నువ్వు క్రిటిక్ అని చెప్పుకుంటూ మళ్ళీ సినిమాల మీద నువ్వు పంచినందుకు వేస్తున్నావు అని నాకు అర్థం కావట్లా. సినిమాల మీదే సినిమా వాళ్ళ మీదే నువ్వు ఇలా రివర్స్లో వస్తున్నావే, నేను ఏమనాలరా నిన్ను? ఏమనాలి నిన్ను? నీ గుద్దు బలుపు కాదు ఇది, నీ గుద్దు బలుపు కాదు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, నోరు మంచిదే అయితే ఊరు మంచిదే అంటారు, అది గుర్తుందిగా నీకు? నోరు మంచిదే అయితే ఊరు మంచిదే అంటారు. ఎవరి ముందు ఏం మాట్లాడాలి, ఎంత మాట్లాడాలో తెలిస్తే పద్ధతి మార్చుకుంటే, పద్ధతి మార్చుకోరా అంటే లేదు నేను 10 మడ్డలకు పుట్టాను నేను ఇంతే అని అనుకుంటావా? నీ కొద్దిగా పెడితే పెద్ద బొక్క. అర్థమైందా? ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే నువ్వు మారతావా అని అనుకుంటున్నా. మారలేదు అనుకో, తర్వాత చూడు అది.
జై జై హింద్.